ఎన్టీఆర్ భరోసా పథకం 71,380 మంది జీవిత భాగస్వామి పెన్షన్లు మంజూరు చేయబడ్డాయి. ఆంధ్రప్రదేశ్లోని సంకీర్ణ ప్రభుత్వం ప్రస్తుతం ఎన్టీఆర్ భరోసా పథకం కింద వృద్ధులకి మరియు వికలాంగులకు సామాజిక భద్రత పెన్షన్లు పంపిణీ చేస్తుంది. ఈ కొనసాగుతున్న చొరవలో భాగంగా ప్రభుత్వం ఇప్పుడు జీవిత భాగస్వామి కేటగిరీ కింద పెన్షన్లు ఆమోదించబడింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద జీవిత భాగస్వామి కేటగిరీ కింద 71,380 మందికి కొత్తగా పెన్షన్లు మంజూరు చేయబడ్డాయి. పెన్షన్ గ్రహీత మరణిస్తే వారి జీవిత భాగస్వామి మరుసటి నెల పెన్షన్ పొందడం ప్రారంభించేలా ప్రభుత్వం ఈ నిబంధనలను ప్రవేశపెట్టింది. ఈ విధానం నవంబర్ 1, 2023 నుండి అమల్లోకి ఉంది. డిసెంబర్ 1, 2023 నుండి అక్టోబర్ 31, 2024 వరకు జీవిత భాగస్వామి కేటగిరీ కింద పెన్షన్లు అర్హత ఉన్న వ్యక్తుల నుండి దరఖాస్తులు స్వీకరించబడ్డాయి. ఈ దరఖాస్తులను పరిశీలించిన తర్వాత 71,380 మంది వ్యక్తులు అర్హులుగా పరిగణించబడ్డారు. కొత్తగా మంజూరు చేయబడిన ఈ లబ్ధిదారులలో ప్రతి ఒక్కరికి 4,000 చొప్పున పెన్షన్ లభిస్తుంది. సంకీర్ణ ప్రభుత్వం జూన్ 12 నాటికి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు గుర్తింపుగా ఆ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ పంపిణీ చేయడం ప్రారంభించాలని నిర్ణయం తీసుకోబడింది. అర్హత కలిగిన మహిళలు తమ భర్త మరణ ధృవీకరణ పత్రం మరియు సొంత ఆధార్ కార్డులతో సహా సంబంధిత పత్రాలతో గ్రామాల లేదా వార్డు సచివాలయం సిబ్బందిని సంప్రదించాలి. ఈ పత్రాలు నెలాఖరులోగా సమర్పించినట్లయితే తదుపరి నెల నుండి పెన్షన్ మొత్తం పంపిణీ చేయబడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.